నిన్న నైట్ ఆడిన ఆటలో రీతు చౌదరి ఫుల్ ఫేస్ అసలు క్యారెక్టర్ ఏంటో బయటపడిపోయినట్లయితే నాకు అనిపించింది. ఎందుకంటే రీతు క్యారెక్టర్ గురించి చెప్పాలి అంటే ఒక ఊసర వెళ్ళి, ఒక అపరిచితురాలు, ఈ రెండింటి గురించే మాట్లాడుకుందాం ఈ రోజు ఎపిసోడ్ లో. Hello, welcome to Telugu360. నేను వీణా సాధినేని. నిన్న ఆడిన ఆట మాత్రం అందరి క్యారెక్టర్స్ ని బయట పెట్టేసింది, ముఖ్యంగా రీతుది. రీతు అప్పటి వరకు సంచాలక్గా ముందు టాస్క్ లో చేసింది, ఆ తర్వాత దీంట్లో ఒక గేమర్ గా కూడా ఆడింది. కానీ తనుజ పైన అంత గ్రడ్జ్ ఉందా ఈ మనిషికి అన్నది మాత్రం ఈ టాస్క్ నిరూపించేసింది అనమాట. ఫస్ట్ నుంచి వాళ్ళకి అంటే ఎక్కడైతే ఫస్ట్ వీక్ లో వాళ్ళిద్దరి మధ్య కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయ్యి మిస్కమ్యూనికేషన్ జరిగిందో, నాగ్ సార్ వచ్చి నెక్స్ట్ వీకెండ్ కి అదంతా సాల్వ్ చేస్తారు. సాల్వ్ చేసిన తర్వాత కూడా వీళ్ళు చాలా ఫ్రెండ్లీగా మంచిగా మాట్లాడడం కనిపించింది. కానీ ఈ ఒక్క టాస్క్ లో రితు ఏంటి అన్నది మాత్రం కనిపించింది. జనాలందరూ కూడా ఒక్కసారిగా రితుకి యాంటీ అయిపోయారు అన్నట్లుగా అనిపించింది. నాకు కూడా అదే అనిపించింది. ఇంకా తనుజ విషయానికి వచ్చేస్తే తను ఫస్ట్ నుంచి కూడా చాలా కామ్ గా ఉండి ఆడుతున్న మనిషి. కానీ రీతు అంత ఎగెనెస్ట్ అయిపోయేసరికి తను కూడా తీసుకోలేక ఎమోషనల్ కూడా అయిపోయింది. ఫస్ట్ నుంచి అంటే ఒక రోజు నైట్ వాళ్ళు మాట్లాడుకున్న సంభాషణ గనక మనం వినినట్లయితే తనుజ, రీతు, ఇమ్ము వీళ్ళ ముగ్గురు ఒక టీమ్ గా ఉందాము, వీళ్ళ ముగ్గురికి మంచి ర్యాపో ఉంది, ఇమ్ము నువ్వు నాకు దూరం అయిపోతున్నావు అని చెప్పేసి మాట్లాడుకున్న ఈ ముగ్గురిని ఈ టాస్క్ అసలు ఏంటి అన్నది నిరూపించేసింది. ఇమ్ము తనుజ అయితే ఒక బాండ్ తో ఇమ్ము తనుజ వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. కానీ రితు మాత్రం తన క్యారెక్టర్ మొత్తం ఈ టాస్క్ లో నిరూపించేసింది. తన క్యారెక్టర్ చాలా అంటే చాలా బ్యాడ్ అని కూడా జనాలకి అర్థమైపోయింది. ఇంకా చెప్పుకోవాల్సంటే రాము రాథోడ్ తను చేసిన ఒక్క చిన్న మిస్టేక్ వల్ల మొత్తం హార్మనీ అంతా దెబ్బతిన్నట్లు కూడా కనిపిస్తుంది. ఇక ప్రియా అండ్ శ్రీజ గురించి చెప్పుకోవాలంటే వాళ్ళు పక్కన గేమ్ ఆడుతూనే ఉన్నారు, వీళ్ళు అరుస్తూనే ఉన్నారు. ఇక సునీల్ శెట్టి వచ్చేసి వెనకాల నుంచి తీసుకోవడం అదంతా చేస్తుంటే సంజన గారు వచ్చేసి నన్ను కొట్టాడు, నన్ను తిట్టాడు, నాకు చేయి తగిలింది అన్నట్టుగా కూడా కొన్ని ఎలిగేషన్స్ చేశారు. అవి ఎంతవరకు నిజం అన్నది సునీల్ శెట్టి చెప్తారు. ఈ వీకెండ్ లో గట్టిగా ఉండబోతుందని అయితే నాకు అర్థమైపోయింది. ఆల్రెడీ నామినేషన్స్ లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నారు. కానీ ఫ్లోరా సైని అదే ట్రై చేసి ఉండాల్సింది. నిన్న మొన్న టాస్కుల్లో తను అంత బాగా ఆడలేదు, ఫస్ట్ అవుట్ అయింది కూడా ఆమె కాబట్టి ఈసారి ఎలిమినేషన్ తన వైపు కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది అన్నట్లయితే నాకు అనిపించింది. కానీ జనాల వర్షన్లో చూసుకున్నట్లయితే కామనర్స్ చాలా ఎక్కువ చేస్తున్నారు. ఈ కామనర్స్ లో ఒకరిని తీసేసి ఫ్లోరా సైనిని ఇంట్లో పెడితే బెటర్ అన్నట్లుగా కూడా మాట్లాడుకుంటున్నారు. నాకైతే కామనర్స్ చాలా ఎక్కువ చేస్తున్నారని నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. I think ఇదే లాస్ట్ సీజన్ అవుతుందేమో కామనర్స్ ని ఇంట్లోకి పంపించే ఒక ప్రాసెస్ కి, ఎందుకంటే వాళ్ళు అంత చేస్తున్నారు కాబట్టి. ఇక పవన్ కళ్యాణ్, రీతు వీళ్ళ ముగ్గురు ట్రయాంగిల్లో ఒక స్టోరీ నడపడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఎవరికి వాళ్ళకి ఒక కొంచెం కాన్షియస్నెస్ ఉంది, లేదంటే ఎవరికి వాళ్ళకి అసలు ఏం చేస్తున్నారు అన్నది ఐడియా ఉంటే వాళ్ళు సేఫ్ అయినట్టు. లేదంటే వాళ్ళకి బయటకు వచ్చిన తర్వాత ఏం చేసాం, ఇంత క్రింజ్ చేసామా, అసలు మనం ఎందుకు అలా చేసామని వాళ్ళని వాళ్ళే క్వశ్చన్ చేసుకునే సిచ్యువేషన్ ఖచ్చితంగా వస్తది. ముఖ్యంగా ఒక పక్క డిమాన్ పవన్ తో ఒక బాండ్ చూపిస్తూనే, అంటే నిన్న నైట్ జరిగిన టాస్క్ కాకుండా ముందు జరిగిన టాస్క్ చూసుకున్నట్లయితే, ఎక్కడైతే రంగు పులుముకునే ఒక టాస్క్ ఇచ్చారు కదా, ఆ టాస్క్ చూసుకున్నట్లయితే రీతు చాలా బయాస్డ్ గా డిమాన్ పవన్ సైడే ఉంది, తన వల్లే అతను కెప్టెన్ అయ్యాడు అని చెప్పేసి ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది. ఇక నెక్స్ట్ విషయం ఈ సోల్జర్ కళ్యాణ్. ఈ సోల్జర్ అబ్బాయితో ప్రేమాయణం స్టార్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నట్లు కనిపించింది. ఇక్కడ మనం చూసాము చపాతీని లవ్ సింబల్లో వేసి ఇవ్వడం, ఆయనేమో మురిసిపోవడం, తన దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా చేసావంటే నువ్వు ముందు చెప్పాల్సింది అని రీతు అనడం, ఇదంతా చాలా స్టేజ్ డ్రామా లాగా కనిపిస్తుంది. వాళ్ళకు కూడా అలా అనిపిస్తే పర్లేదు, వాళ్ళు గనక ఎవరైనా మొత్తం ఫీలింగ్స్ పెట్టారంటే ఖచ్చితంగా వాళ్ళ ముగ్గురులో ఒకళ్ళు దెబ్బతింటారని అయితే నాకు అనిపిస్తుంది. గేమ్ ఆడే కన్నా ఈ ట్రాక్లు నడపడం పైన రీతు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసింది. నిన్నేమో క్యారెక్టర్ పాడు చేసుకుంది. ఈ రోజు ఫ్రెండ్షిప్, ఎమోషనల్ బాండ్ అనేది వాళ్ళిద్దరితో నాకు లేదు అన్నట్లుగా క్లియర్ గా కనిపించేసింది. ఫస్ట్ ఫ్రెండ్షిప్ గా ఉండటం, తర్వాత ఎనిమీస్ అవ్వడం యూజువల్ గా చూస్తూ ఉంటాము. కానీ వీళ్ళ దాంట్లో సెకండ్ వీక్ లోనే అది బయటపడటం మాత్రం విశేషంగా చెప్పుకోవచ్చు.